అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. మాకు న్యాయం చేసి మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. మాకు న్యాయం చేసి మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. 10వ తరగతి పాస్ అయిన మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి చూడండి, తగ్గించుకుంటా తగ్గించుకుంటా.
అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి.
సరే.
అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ చేయాలి. 10th class pass అయ్యి అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. మాకు న్యాయం చేయాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా న్యాయం చేయాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. 10వ తరగతి పాస్ అయ్యి అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. 10వ తరగతి పాస్ అయిన అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు న్యాయం చేయాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు వెంటనే న్యాయం చేయాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు వెంటనే న్యాయం చేయాలి. మినీ వర్కర్లకు వెంటనే ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు వెంటనే ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి.
చాలండి.
ఇవ్వాలి. 10th class pass అయ్యి అర్హత ఉన్న మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. మాకు అన్యాయం జరిగింది, అన్యాయాన్ని వెంటనే న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయాలని కోరుతున్నాం. అర్హత కలిగిన 10th class pass అయిన మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. అర్హత కలిగిన మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. 10వ తరగతి పాస్ అయిన అర్హత ఉన్న మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. మినీ వర్కర్ల ప్రమోషన్ ఇవ్వాలి. మినీ వర్కర్లందరికీ మెయిన్ వర్కర్లు ప్రమోషన్ ఇవ్వాలి. 10th class pass అయ్యి అర్హత ఉన్న మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి. మాకు వెంటనే న్యాయం చేయాలి. మాకు వెంటనే న్యాయం చేయాలి. మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇచ్చి మాకు వెంటనే న్యాయం చేయాలి. మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇచ్చి మాకు వెంటనే న్యాయం చేయాలి. అర్హత ఉన్నా సరే అన్యాయం జరిగింది. ధర్నా చేయడం లేదండి.
పద్ధతి కాదు అది. ఎక్కడ చేసుకోవాలి కానీ
నా పేరు V Lakshmi, Anganwadi workers and helpers union జిల్లా గౌరవ అధ్యక్షురాలిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ గారికి, పీడీ గారికి Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగానే మన విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి, పీడీ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ మినీ వర్కర్లు సుమారు 6,800 మంది అంగన్వాడీ మినీ వర్కర్లు ఉన్నారు. వాళ్ళకి 15 ఏళ్లుగా యూనియన్ పోరాట ఫలితంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మినీ వర్కర్లు 10th class pass అయ్యి ఉన్న మినీ వర్కర్లందరినీ మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇస్తూ జీవో చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే మన జిల్లాలో 208 మంది మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లుగా ప్రమోషన్ ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. అయితే 10th class pass అయ్యి ఉండి సర్టిఫికేట్లు ఆఫీసులో సబ్మిట్ చేసినా సరే ఆన్లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సరిగ్గా చేయకపోవడం వల్ల అర్హత ఉండి ఈరోజు మన జిల్లాలో 58 మంది మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు ప్రమోషన్ కాకుండా ఉండిపోయారు. వాళ్ళంతా వీళ్ళు 10th class సర్టిఫికేట్లు ఉన్నా సరే ఆఫీసు సబ్మిట్ చేసినా సరే డిపార్ట్మెంట్ చేసిన తప్పిదం వల్ల ఈరోజు వీళ్ళందరూ కూడా ప్రమోషన్ అవ్వకుండా ఉండిపోయారు. కాబట్టి మేము జిల్లా కలెక్టర్ గారికి, పీడీ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం. వెంటనే ఎవరైతే 10th class pass అయ్యి అర్హత ఉన్న 58 మంది మినీ వర్కర్లని వెంటనే మెయిన్ వర్కర్లుగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేని ఎడల Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి ఉంటుందని చెప్పేసి మీ ద్వారా హెచ్చరిక చేస్తున్నాం.